ఉండాలి.
Varsha Ongole bulls.
నువ్వేనా ఫస్ట్ ఇప్పుడు పోయేటివి అవి
యాభై ఇప్పుడు పోయేటి.
అంటే జత జత కొట్టాలా?
మహేష్ మహేష్ మహేష్, కొద్దిగా వెనక్కేసుకో, కుర్చీ వెనక్కేసుకో.
ఊరి మీద 10 లక్షలు 10 ఏం 10 లక్షలా? ముసుగు గట్టి కోట అవుతుందా?
రోల్.
సోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా 17వ జతగా పోటీలో ఉన్నాయి. 18 బయలుదేరి రావాలి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ విఎంఆర్ బుల్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత బయలుదేరి రావాలా.
తలేంది నేను అన్ని ఊరికని చెప్తాను నంద్యాల ఎక్కడ కర్ణాటక
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోప్షావలి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 18వ జత బయలుదేరి రావాలా? 19 రెడీగా ఉండాలా? అబ్బా అయ్యా బాపనయ్యా. ఆహాహా, ఏ డిసిఎస్ఆర్ ఏ బషా అని పగ్గం పట్టుకొని తోలుతున్నారు కదరా గురునాథ్ డిసిఎస్ఆర్ ని. ఆహా అయ్యా బాపనయ్యా.
ఎవరికి 20,000 ఉంటుంది ఉంటా ఆయన.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఒరే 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 ఒరే
ఇప్పుడు పప్పులో కాలేసినాయి. ఇప్పుడు పప్పులో కాలేసినాయి.
ఆ మూమెంట్లో ఏళ్ళు పడింటే కట్ అవుతారా జాకీర్? యాదో చేసినావు.
10,000 అవుతుందిలే.
ఆహా
చంద్ర సంఖ్య ఏ నొప్పులే స్వామి.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి పంతులు. 9వ స్థానంలో కాట్రెడ్డి హరినాథ్ రెడ్డి, కాట్రెడ్డి హేమంత్ రెడ్డి గారు ఏటూరు వారి జత 9వ స్థానంలో ఉన్నాయి.
చంద్రన్న.
అబ్బా, 18 బయలుదేరి రావాలి, 19 రెడీగా ఉండాలి.
ఇది ముదురుది అది
పూర్తిగా టచ్ కావాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సోప్షావళి ఆశీస్సులతో శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? జాకీర్ గారిని పిలుస్తున్నావా ఏ స్వామి? ఏ డిసిఎస్ఆర్ బిర్రు పక్క మీద పోతుందిరా. అచ్చా.
ఏ స్వామి?
ఆహా,
స్వామి శరణం.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా,
అంతేనా?
ఓయ్!
దూరుడు బాగుంది.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆహా! భయమా భయమా? నేను దించిన నా మందిని చూసి నీకు భయమా? అయ్యగారు దెబ్బ ఎల్లనూరులో అబ్బా పంతులు బాపనయ్య మజాక. మూడు కొడతారు, 6 కొడతాది. 2020 దక్షిణాఫ్రికా ఇండియా మ్యాచ్ మొదలైతాది 7 గంటలకు. ఊరికి మంచి పోతుంటే పోతాది కదా, మీరు ముగ్గురు తోలినే పోగలే, బాపనే తోలుతుంటే.
బాబురాయుడు గురిపడింది
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. కేక! ఎక్క మంచిని చూస్తా, బయట వస్తాడా లోపల వస్తాడా అని చూస్తాను అది. కేక!
శివాడి గారు రెండు మూడు ఎద్దులు. శివాడే మా ఎద్దులేరా కడతారు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 15 సెకండ్లు ముందున్నాయి. 7వ స్థానానికి 35 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఆహా అయ్యా బాపనయ్యా, ఆహా ఏ ఏ బిడ్డ, ఇది యల్లనూరు గడ్డ, గంగమ్మ తల్లి అడ్డా.
ఐదు చూస్తుంది.
9వ రౌండ్ 2210 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని 8వ స్థానానికి 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 7వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఏ పెద్ద పెద్ద
చూడు స్వామి,
బాబరే ఎలిగొస్తాడు లోపకొస్తాడని చూస్తుంది అది.
ఆహా
లోపల దానికి
నువ్వు మీ నాయన ఎడతాడా? 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 6వ స్థానానికి 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా వెనుకబడి 8వ స్థానానికి 10వ రౌండ్లో 25 సెకండ్లు వెనుకంజలోనే ఉన్నాయి. ఏం స్వామి? ఆహా,
వెయ్యి.
11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 8వ స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 9వ స్థానానికి 11వ రౌండ్లో 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా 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 బరది.
గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ సునీల్ కుమార్ గారు, నీలగల్ క్యాంప్, రాయచూర్ టౌన్, కర్ణాటక రాష్ట్రం వారి జత రావాలి.
ప్రతాప్ తల్లింటి కొత్తపల్లి సుగాడి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 45 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో ఈవేళ యల్లనూరు నడిబొడ్డున వెలసినటువంటి మహాశక్తి శ్రీ గంగమ్మ తల్లి జాతర శుభ సందర్భంగా యల్లనూరు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు విచ్చేస్తున్నటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, తాడిపత్రి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి భోగాతి నారాయణ రెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. 5 నిమిషాల సమయం. ఆహాహాహా, 15 నిమిషాలు కరెక్ట్ గా ఉంది స్వామి. ఇంతవరకు మంచి పర్ఫార్మెన్స్ ఉంది, ఇప్పుడు పప్పులో కాలేస్తున్నారు. కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి రైతు బిడ్డ, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి, తాడిపత్రి మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ వెన్నపూసపల్లి వాస్తవ్యులు భోగతి నారాయణ రెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం. రైతు బిడ్డగా జన్మించి రాజకీయాలే శాశ్వతం కాదు, రైతుల శ్రేయస్సే ముఖ్యంగా భావించి ఈ యొక్క కమిటీ నిర్వాహకుల ఆహ్వానం మేరకు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నటువంటి రైతు బిడ్డ. సమయము 4 నిమిషాలు. ఆహాహాహా. యా పక్క వస్తాడు బాపనయ్య అని చూస్తుంది, యా పక్క గంట కొడతాడని. 3 నిమిషాలు. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఈడ పోయిన టైం అంతా నిమిషం పోయింది స్వామి. ఈ రౌండే 3 నిమిషాలు పట్టింది. 18 రెడీగా ఉన్నాయి, 19 రెడీగా ఉండాల. 14వ రౌండ్ 3500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 2 నిమిషాల సమయం. ట్రాక్టర్ రెడీ చేసుకున్నా, రెడీగా ఉండు. 9వ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళి తిరిగి 27 అడుగులు లాగాల. 8వ స్థానంలో కొనసాగాలంటే మళ్ళా ఈ చివరికి వచ్చి తిరిగి 17 అడుగులు. 7వ స్థానంలో కొనసాగాలంటే 58 అడుగులు ఈ చివరికి వచ్చి మరలా తిరిగి.
ఒక్క నిమిషం.
ఆ వారం పోతే ఆ వారం అంటే 9.
30 సెకండ్లు.
అయ్యే మీదకే మారుకుంటుంది అదేమో.
10 సెకండ్లు.
అమ్మకు వచ్చింది ఊరకాదు, సొమ్ములు పడతాయి, సొమ్ములు కావు. అందుకే దాన్ని దెంగలేక ముండి ఇరుక్కుంటుంది. వాడు దెంగలేక ముండి ఇరుక్కుంటాను, ఇంకా దెంగలేకనే ముండి ఇరుక్కుంటాను. కాళ్ళట పెడతాను చూడు, అది ఆ పక్క నడుస్తాను చూడు. జ్వరం వస్తుంది, జ్వరం దానికి, జ్వరం వస్తుంది.
సోప్షావలి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం 3575 అడుగులు. ఇంతవరకు మొదటి స్థానంలో వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారి వెంకటకృష్ణయ్య గారు, పిన్నాపురం సర్పంచ్ గారు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కంబైన్ మొండెం సాంబశివనాయుడు గారు, పెద్దొడ్డి గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా వారి జత 5279 అడుగుల 4 అంగుళాలు లాగి మొదటి స్థానంలో ఉన్నాయి. రెండవ స్థానంలో గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత 5000 అడుగులు లాగి రెండవ స్థానంలో. మూడవ స్థానంలో.